హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇండియన్ కరెన్సీకి ఏ ఏ దేశాలలో ఎక్కువ వాల్యూ ఉన్నదో తెలుసుకుందాం. అదేవిధంగా ఆయా దేశాలలో మనం నిజంగా కోటేశ్వరులుగా ఉండవచ్చా అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా కోస్టారికా. ఈ దేశం సెంట్రల్ అమెరికాలో ఉంది. ఇక్కడ విశాలమైన వర్షారణ్యాలు, జలపాతాలు మరియు అగ్నిపర్వతాలకి ప్రసిద్ధిగాంచిన దేశం. ఇక్కడ ఐదు లక్షల కంటే ఎక్కువ జాతుల వన్యప్రాణాలు ఉన్నాయి. వాటిలో తొమ్మిది వందల జాతుల పక్షులే మాత్రం ఉన్నాయి. ఇంకా రెండు వందల పైగా అగ్నిపర్వతాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు రేడియోలో జాతీయ గీతం ప్రసారం అవుతుంది. ఈ దేశ కరెన్సీని కోస్టారికాన్ కోలన్ అంటారు. మన దేశ ఒక రూపాయితో పోలిస్తే ఆరు రూపాయల యాభై పైసల కోస్టారికన్ కోలన్తో సమానం. అదేవిధంగా మరో దేశం జపాన్. జపాన్ దేశం గురించి మనకు చాలానే తెలుసు. ఎందుకంటే టెక్నాలజీలో జపాన్ మనందరికంటే అందనంత ఎత్తులో ఉంటుంది. జపాన్ చాలా చిన్న దేశమైనప్పటికీ టెక్నాలజీ పరంగా చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది. అలాగే జపాన్లో ఎన్నో పర్యాటక ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇక్కడికి ప్రతి సంవత్సరం ప్రపంచం నలుమూలల నుంచి ఎంతోమంది పర్యాటకులు వస్తుంటారు. జపాన్ ఒక ఐలాండ్ కంట్రీ అంటారు. ఎందుకంటే ఈ దేశంకి నలువైపులా సముద్రం ఉంటుంది. జపాన్లో ఎక్కువగా ఆటోమేటిక్ వెండింగ్ మిషన్స్ వాడతారు. ఎందుకంటే అక్కడ ఏ చిన్న వస్తువు కొనాలన్నా ఆ మిషన్ ద్వారా ఈజీగా కొనుక్కోవచ్చు. జపాన్లో ఉన్న మౌంట్ ఫిజీ అనే పర్వతం ప్రపంచంలో చాలా ఫేమస్. ఈ పర్వతం ఎప్పుడూ కూడా మబ్బులను తాకుతూ ఉంటుంది. ఈ దృశ్యం చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడికి కొన్ని లక్షల మంది పర్యాటకులు వస్తుంటారు. మన ఇండియన్ జపాన్లో చాలా లగ్జరీగా జీవించవచ్చు. ఎందుకంటే మన దేశం ఒక రూపాయి విలువ జపాన్ కరెన్సీతో పోలిస్తే one point four five Japanese యోన్తో సమానం. జపాన్లో ఏడు నుంచి పదకొండు రోజులు మనం ఉండడానికి దాదాపు నలభై వేల నుంచి అరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అదేవిధంగా మరొక దేశం శ్రీలంక. శ్రీలంక ధార్మికంగా చాలా ఫేమస్ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఎన్నో అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. ఈ దేశం ప్రకృతి పరంగా చాలా అందంగా ఉంటుంది. ప్రపంచంలోని చాలామంది పర్యాటకులు తరచుగా శ్రీలంకకు రావడానికి ఇష్టపడతారు. ఇక్కడ ధార్మికతకు, ఇతిహాసానికి సంబంధించి ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇటువంటి ప్రదేశాలకు చాలామంది పర్యాటకులు ఆకర్షితులవుతుంటారు. శ్రీలంక రాజధాని కొలంబో. ఈ దేశ కరెన్సీ శ్రీలంకన్ రూపీ. అయితే ఇండియాలో ఒక రూపాయి శ్రీలంకలో రెండు పాయింట్ ఆరు ఆరు శ్రీలంకన్ రూపీతో సమానం. శ్రీలంకలో విహారయాత్ర చేయడానికి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఒక విధంగా ఇండియా కంటే శ్రీలంకలో చాలా చౌకని చెప్పవచ్చు.
మరొక దేశం అర్మేనియా. అర్మేనియా ఆసియాకు వెస్టర్న్ సైడ్ ఉంటుంది. ఈ దేశం బయాలజికల్గా చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ప్రపంచంలోనే పురాతనమైన వైన్ దొరుకుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉండే గ్రేప్స్ ప్రపంచంలో ఎక్కడా పండవు. అలాగే అర్మేనియాలో ఉండే అమ్మాయిలు ప్రపంచంలోనే అందమైన అమ్మాయిలుగా చెప్పుకుంటారు. అర్మేనియా పురాతనమైన దేశం. ఇక్కడ కేవలం ముప్పై లక్షల జనాభా మాత్రమే ఉన్నారు. అర్మేనియా యొక్క కరెన్సీ అర్మేనియన్ డ్రామ్. కానీ ఇండియా నుంచి ఈ దేశం వెళ్ళాలంటే విమాన ఖర్చులు కొంచెం ఎక్కువే. అదే ఆ దేశంలో నివసించడానికి రోజుకి ఆరు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు మాత్రం ఖర్చు అవుతుంది. South Korea. South Korea వాళ్ళ దేశ సంస్కృతికి అలాగే మార్షల్ ఆర్ట్స్కి ప్రసిద్ధి. అంతేకాదు, టెక్నాలజీ పరంగా కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది. ఇంటర్నెట్ని వాడటం కూడా సౌత్ కొరియా ముందుంటుంది. సౌత్ కొరియాలో చాలా టూరిస్ట్ ప్రదేశాలు ఉంటాయి. సౌత్ కొరియా రాజధానిలో చాలా ఎత్తైన భవనాలు ఉంటాయి. ఈ భవనాలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ దేశ కరెన్సీని సౌత్ కొరియన్ వన్ అని అంటారు. మన ఒక రూపాయి ఇక్కడ పదిహేను రూపాయల ముప్పై ఆరు సౌత్ కొరియన్ వన్స్తో సమానం. సౌత్ కొరియాలో ఒక వారం రోజులు ఉండడానికి కనీసం పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కంబోడియా. మనలో చాలామందికి హిస్టరీ గురించి తెలిసే ఉంటుంది. తెలుసుకోవాలని ఆసక్తిగా చాలామందికి ఉంటుంది. అలాంటి వారు ఖచ్చితంగా కంబోడియాలో పర్యటించాలి. ఎందుకంటే ఇక్కడ ప్రపంచంలో అతిపెద్ద దేవాలయం ఉంది. ఈ దేవాలయం పేరు అంకూర్ వాట్. కంబోడియాలో దొరికే ప్రత్యేకమైన ఆహార పదార్థ పదార్థాలు ప్రపంచంలోనే చాలా ఫేమస్ అని చెప్పాలి. అంతేకాదు, కంబోడియాలో ఉండే ప్రకృతి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ కరెన్సీ కంబోడియన్ రీల్. ఇక్కడ మనం ఒక రూపాయి యాభై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా కంబోడియన్ రీల్స్కి సమానం. ఈ దేశంలో పది రోజుల పాటు జీవించాలంటే పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు ఖర్చు అవుతుంది. పరాగ్వే. మీలో చాలామందికి అడ్వెంచర్స్ అంటే చాలా ఇష్టం. ఇలాంటి వారికి ఈ దేశం చాలా చీప్ అని చెప్పవచ్చు. పరాగ్వే సౌత్ అమెరికాలోని ఒక దేశం. ఇది అర్జెంటీనా మరియు బొలీవియాకు మధ్యలో ఉంటుంది. పరాగ్వేలో సోయాబీన్స్ ఎక్కువగా పండిస్తుంటారు. ప్రపంచంలో ముప్పై ఐదు శాతం సోయాబీన్స్ ఈ దేశం నుంచి సరఫరా అవుతాయి. పరాగ్వేలో ఉండే న్యాచురల్ వాటర్ రిసోర్సెస్ ఉండడం వల్ల చాలామంది పర్యాటకుల్ని ఆకర్షిస్తుంది. పరాగ్వే కరెన్సీ పేరు పరాగ్వే గువారాణి. మన ఇండియన్ కరెన్సీతో పోల్చి చూస్తే రూపాయికి తొంభై నాలుగు పాయింట్ నాలుగు ఐదు పరాగ్వే గువారాణితో సమానం. కానీ ఈ దేశం ఇండియాకు చాలా దూరంగా ఉండడం వల్ల విమాన ఖర్చులు కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ ఒక వారం రోజులు స్పెండ్ చేయడానికి ఇరవై వేల వరకు ఖర్చు అవుతుంది.
ఇక్కడ చాలా ధర తక్కువ కాబట్టి ఈ దేశాల్లో మీరు పర్యటించడానికి తక్కువ ఖర్చుతో వీలవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఉజ్బెకిస్తాన్. ఈ దేశం పురాతన సంస్కృతికి, పట్టణాలు మరియు వాస్తుకళ, అందమైన ఇతిహాసాలకి ప్రసిద్ధి అని చెప్పవచ్చు. ఈ దేశంలో ఇస్లామిక్ కట్టడాలు చాలా ప్రత్యేకమైనవి. అలాగే ఈ కట్టడాలకి ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ దేశంలో సమర్కండ్ మరియు ఉక్రా మరియు లాల్ బహదూర్ శాస్త్రి విగ్రహం లాంటి ప్రత్యేకమైన కట్టడాలు ఉన్నాయి. ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ దేశ కరెన్సీని ఉజ్బెకిస్తాన్ సమ్ అని అంటారు. మన ఒక రూపాయి నూట నలభై పాయింట్ ఎనిమిది ఏడు ఉజ్బెకిస్తాన్ సమ్తో సమానం. ఈ దేశంలో వారం రోజులు గడపడానికి కేవలం రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు మాత్రమే మన ఇండియన్ రూపాయలు ఖర్చు అవుతాయి. మరొక దేశం వియత్నాం. ఈ దేశానికి ఎంత పేదవాడు వెళ్ళినా అక్కడ రాజులా జీవించవచ్చు. ఎందుకంటే ఇక్కడ మన ఇండియన్ రూపీ మూడు వందల నలభై నాలుగు వియత్నాం డాంగుతో సమానం. అంటే ఒక రూపాయితో వియత్నాంలో ఒక రోజు మొత్తం భోజనం చేయవచ్చు. వియత్నాం వంటకాలు ప్రపంచంలోనే ఎక్కువ ఆరోగ్యకరమైన ఫుడ్గా పేరుంది. ఈ దేశంలో ఉండే వాటర్ ఫాల్స్, గుహలు, అక్కడి ప్రకృతి పర్యాటకులను ఆకర్షిస్తుంది. వియత్నాంలో ఎన్నో అద్భుతమైన పురాతన కట్టడాలు ఉన్నాయి. అవి ఈ దేశాన్ని ఇంకా అద్భుతంగా కనిపించేలా చేస్తాయి. ఇరాన్. ఈ దేశంలో ప్రకృతి సిద్ధంగా గ్యాస్ మరియు ఆయిల్ నిక్షేపాలు చాలా సమృద్ధిగానే ఉన్నాయి. అలాగే ఈ దేశంలో పురాతన సంస్కృతి చాలా ప్రత్యేకమని చెప్పవచ్చు. వాస్తుపరంగా కూడా ఇరాన్లో కట్టడాలు ప్రత్యేకం. ఈ వాస్తుకళ ఇక్కడికి వచ్చే పర్యాటకులకి చాలా ఆకర్షిస్తుంది. ఇరాన్ అనేది పూర్తిగా ఇస్లామిక్ దేశం అయినప్పటికీ ఇక్కడ రెండు హిందూ దేవాలయాలు ఉన్నాయి. అవి అక్కడ పంతొమ్మిది వందల సంవత్సరాల నుండి ఉన్నాయి. ఇరాన్ రాజధానిలో ఒక వెజ్ రెస్టారెంట్ ప్రపంచంలోనే ప్రసిద్ధి. ఇరాన్ కరెన్సీ పేరు ఇరానియన్ రియాల్. ఇది ఒక రూపాయికి ఐదు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు ఇరానియన్ రియాన్స్తో సమానం. మరొక దేశం వెనిజులా. వెనిజులాలో పర్యాటకం గత కొన్ని దశాబ్దాలుగా చాలా అభివృద్ధి చెందుతూ వచ్చింది. భౌగోళికంగా మరియు ప్రకృతి పరంగా కూడా ఈ దేశం చాలా అందంగా ఉంటుంది. ఈ దేశంలో ఉన్న యాంజెల్ వాటర్ ఫాల్స్ మరియు అక్కడ ఉన్న సముద్ర తీర ప్రాంతాలు ఆ దేశానికి అందాన్ని చేకూరుస్తాయి. అలాగే ఇక్కడ ప్రకృతి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ కరెన్సీ పేరు బొలివర్స్. ఇక్కడ ఒక రూపాయి విలువ సుమారు ముప్పై వేల రూపాయల వెనిజులన్ బొలివర్స్తో సమానం. అంటే తక్కువ ఖర్చుతోనే వెనిజులా మొత్తం చుట్టేయవచ్చు. మరి ఎందుకు ఆలస్యం? మన ఇండియన్ కరెన్సీ ఇతర దేశాలలో ఎంత విలువ ఉందో కదా. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ దేశాలలో ఏ దేశం అయితే రీజనబుల్గా అనిపించిందో వెంటనే వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఆసక్తికర వీడియోలని మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.